ఎక్కడున్నారు నాన్న? ఎక్కడున్నారు? ఎంతమంది అండి? మరి నాన్నని వెతుకుతూ ఉంటాం, అవునా? మరి ఆయన మనతోటి ఉంటే మరి సరే, కానీ మరి మన మన దగ్గర లేకపోతే ఎప్పుడు కూడా నాన్న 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 అని ఎప్పుడు కూడా మరి మన మనస్సు వెతుకుతూ ఉంటుంది, అవునా అండి? మరి
నిన్ను విడచి నా హృదయం పరితపించని కోసమే, నేనంటే నీవే కదా, నీవు లేక నేలేనయా, నీ నిత్య ప్రేమతో నన్ను వెదకితివి, నీ సత్య మార్గమందు నడిపితివి, నీ నిత్య ప్రేమతో నన్ను వెదకితివి, నీ సత్య మార్గమందు నడిపితివి. నాన్నా నాన్నా నీ కుమారుడను నేను, నాన్నా నాన్నా నీ కుమార్తెను నేను, నిన్ను విడచి ఎటు పోదును, నీవే నా ఆశ్రయపురము, ఎప్పటికీ ఎరుగనైతిని, నీ కుమార్తెను నేనేనని, నీ కంటి పాపగా నన్ను కాచితివి, నీ చేతి నీడలో నాకు కాపుదలయ్యా, నీ కంటి పాపగా నన్ను కాచితివి, నీ చేతి నీడలో నాకు కాపుదలయ్యా. నాన్నా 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 నీ కుమారుడను నేను. నాన్నా నాన్నా, నీ కుమార్తెను నేను. త్రోసివేయలేదు, తృణీకరించలేదు, అవమానము నుండి విడిపించినావు. త్రోసివేయలేదు, తృణీకరించలేదు, అవమానము నుండి విడిపించినావు. హత్తుకొని ముద్దాడితివి నాన్న, క్షమను చూపించి ఆదరించినావు. హత్తుకొని ముద్దాడితివి నాన్న, క్షమించి ఆదరించినావు నాన్న నాన్న, నీ కుమారుడను నేను. నాన్న నాన్న, నీ కుమార్తెను నేను. నిన్ను విడచి నా హృదయం పరితపించే నీ కోసమే, నేనంటే నీవే కదా. నీవు లేక నేలేనయ్యా.
ఎవరి గురించి అండి? ఎవరి గురించి చెప్తున్నాను చెప్పండి? మన కన్న తండ్రులండి. మరి మీకు మరి ఈరోజు దాటిపోయిందేమో, మాకు అమెరికాలో మరి ఫాదర్స్ డే మరి జరుపుకుంటున్నాము. సో మరి జరుపుకుంటున్నాము అంటే ఏమిటి అని అంటే అది హృదయంలోనేనండి, అవునా? మరి ప్రతి ఒక్కరం కూడా మన మరి తండ్రులను అంటే మనకి లోకంలోనికి తీసుకొని వచ్చిన ఉనికినిచ్చిన తండ్రిని బట్టి మరి పరితపించే హృదయంతో మరి ఆ తండ్రి ప్రేమను ఎంతమంది ఎతుకుతున్నారండి. మరి అట్లాగనే మరి ఆ దేవుని నామమున, ఆ క్రీస్తు నామమున మరి ఆ తండ్రి అంటే నా తండ్రిని నేను మరి రెండు వేల తొమ్మిదిలో పోగొట్టుకున్నానంటే మరి ఆయన పరంపదించారు. మరి ఆ తర్వాత మరి వెతుకుతూ ఉన్నానన్నమాట. అంటే ఈ పాట మరి ఎంత చక్కగా రాశారంటే ఎనోష్ కుమారు జెరూషా జోసఫ్ అని ఉంది. సో మరి అసలు ఎంత బాగుందంటే ఆ లిరిక్స్, చూస్తున్నాను అనమాట లిరిక్స్ ఎవరు అని. So camera, keys, guitar, translation, song lyrics మరి నేను కనుక్కోలేకపోయాను, క్షమించండి. కానీ మరి పాడిన వారైతే మరి ఎనోష్ కుమారు, జెరూషా జోసెఫ్, స్టైనీ స్టీవెన్సన్ ఈ పాడిన కంపోజ్ అంతా కూడా మరి అట్లాగనే చేసి మరి పాడిన వారు పేరు పేరున మరి వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి పరితపించే హృదయము అనని ఇందులో నాకు అది పట్టబడింది అనమాట. అంటే ఎట్లా అంటే పరితపించే నా హృదయము, తండ్రి లేకపోతే ఆ ప్రేమ కోసం ఎంత పరితపిస్తామండి. మరి నేను కూడా నాన్న లేరా ఇంకా అని చెప్పిన ఆ ఆ లేరు అనేది అంటే ఒక మనకు ఈ లోకమును పరిచయం చేసిన తండ్రి మరల కూడా ఈ లోకంలో మనల్ని వదిలివేసి మరి నేను వెళ్ళిపోయానమ్మా, నేను వెళ్ళిపోయానురా అని చెప్పి కుమారుడికి కానీ కుమార్తెకి కానీ బిడ్డలకి చెబితే ఎట్లా నమ్ముతామండి? అవునా? మరి ఆ నమ్మలేని ఒకటి అని అంటే ఏంటంటే, నాన్న నువ్వు వదిలివేసి ఎట్లా వెళ్ళావు ఈ లోకంలోనికి తీసుకొని వచ్చి మరలా ఒంటరి చేసి ఎట్లా వెళ్ళిపోయావు అన్న సందిగ్ధతలో మరి సంవత్సరములు దుఃఖించానండి. ఎందుకంటే ఆ ప్రేమ అది ఇక వెతుకుతూ ఉంటాం మనం ఈ లోకంలో, ఎక్కడేం దొరుకుద్దా, ఎక్కడేం దొరుకుతుందా, ఎక్కడేం దొరుకుతుందా ఇటువంటి ప్రేమ అని చెప్పేసి. హత్తుకొని ముద్దాడిన ప్రేమ, మరి మనల్ని కన్నీటితో అంటే కష్టముల్లో కూడా మనల్ని పెంచిన ప్రేమ, బాధలో శ్రమలో ఒక సమర్పణలో మరి అన్నీ పోగొట్టుకున్నా కూడా ఆ పెంచిన ప్రేమలో మరి అది మనం వెతుక్కుంటూ ఉంటాం ఈ లోకంలో. అది ఎక్కడ ఉంటుందబ్బా, ఎవరి ద్వారా ఉంటుందబ్బా, ఎలా మరల కూడా అని ఆ హృదయం ఎంత పరితపిస్తూ ఉంటుందండి, ఎంత క్షోభను అనుభవిస్తుంది. మరి మరి ప్రభు నామాన మరి లోకంలో మరి తండ్రులుగా మరి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి పాదాభివందనం చేస్తున్నానండి. ఎందుకంటే మీరు అందరూ అంటే ప్రతి ఒక్క తండ్రి కూడా ఈ లోకంలోనికి బిడ్డల్ని తేవటమే కాకుండా వారి కోసం ఎంత పరితపిస్తూ ఉంటారో ప్రతి ఒక్కరికి మరి పేరు పేరున మరి ఈ తండ్రి దినోత్సవము అంటే దాని అది అది ఎంత ఉత్తమమైందండి. దా ఆ సందర్భంగా మరి ప్రత్యేకమైన మరి శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. మరి మనమందరం కూడా మరి ఒక తండ్రి అంటే ఆ పరలోకపు తండ్రి నుంచి ఈ తండ్రులలోనికి అంటే వీరి అంశగా ప్రవేశించిన వారం కదా. కాబట్టి మరి అస్సలైన ఆ తండ్రిని తెలుసుకున్నాక ఇంకా ఎంత దుఃఖం, ఎంత సంతోషము, ఎంత దుఃఖం వస్తుందంటే ఇంతకాలం తర్వాత నిన్ను కనుక్కున్నానా అని చెప్పేసిన ఆ దుఃఖము, ఆ సంభ్రమము అది వర్ణించలేనిదండి. సో నేను కూడా మరి మా తండ్రి గారిని కొండ్రగుంట వెంకటేశ్వర్లు, మరి ఎంతటి ధన్యత నేను మరి మా అక్క జ్యోతి, నా పేరు రజిత, మరి అక్క పేరు జ్యోతి, ఇద్దరం కూడా ఆయనకు పుత్రికలము. అంటే ఇద్దరు రెండు కళ్ళలాగా. మరి అక్క నాకంటే పెద్దది, మరి నేను చిన్నదాన్ని. మరి నా పుట్టుకను గురించి ఎప్పుడు కూడా మరి నాయనమ్మ చెబుతూ ఉండేది ఏమనంటే, మరి ఎంతో మరి తుఫానులో పుట్టావు, ఆ రోజు అసలు ఆ నాలుగైదు రోజుల నుంచి కరెంటు లేదు, మరి నీళ్లు మోకాళ్ళలోతు నీళ్లు, మరి ఆ వరదలాగా ఎక్కడ చూసినా నీళ్లే. అటువంటి సమయంలో మరి మా అమ్మకు ప్రసవం వచ్చిందంట. కాన్పులు అంటే కాన్పు నొప్పి, నొప్పులు మొదలైతే ఆ ప్రసవ వేదనలో ఏం చేయాలో తోచట్లేదు, కరెంటు లేదు, ఎవరు దొరకరు, ఎట్లా ఆ గుంటూరు హాస్పిటల్కి ఎట్లా తీసుకొని వెళ్ళాలి గవర్నమెంట్ హాస్పిటల్కి అని మరి మరి ఎంతగానో మరి బాధపడ్డారంట, భయపడ్డారంట. మరి ఆ సమయంలో మా నాన్నగారు మరి ఒక టార్చ్ లైట్ తీసుకొని గబగబా వెళ్ళి నేను ఎవరినన్నా వెతికి తీసుకొని వస్తాను అని చెప్పేసి మరి వెళ్ళి మొత్తానికి ఒక రిక్షా అతన్ని బ్రతిమలాడుకొని మరి తీసుకొని వచ్చారంట. తీసుకొని వస్తే మరి ఆ రిక్షా అతను మరి అట్లాగనే మా నాయనమ్మ మా అమ్మ మరి కూర్చుంటే మా నాన్నగారు మరి రిక్షాని మరి నెట్టుకుంటూ ఆ నీళ్ళల్లో అతనితో పాటు, అంటే రిక్షా అతనితో పాటు మరి ఆ హాస్పిటల్ వరకు కూడా నీళ్ళల్లో నెట్టారంటండి. అంటే అది ఎంత అద్భుతం అండి. అంటే నాకు అట్లాగనే ఆ రిక్షా అతన్ని కూడా నేను తండ్రిగా, అంటే లోకంలోనికి మనల్ని తీసుకురావటానికి శ్రమపడిన తల్లి, తండ్రి, మరి అట్లయిన ఆయన, మరి అట్లాగనే అక్కడ పురుడు పోసిన, అట్లాగనే తోడునిచ్చిన మా నాయనమ్మ గారు, మరి అందరూ కూడా నాకు మరి లోకాన్ని పరిచయం చేశారు లోకంలోనికి రావటానికి. అట్లాగనే ఒక ప్రేమను రుచి చూపించారు, ఒక క్షమను రుచి చూపించారు, ఒక యొక్క మరి వారి యొక్క సమర్పణను రుచి చూపించారు. మరి ఎంతగానో అండి అందరిని బట్టి నేను మరి ఆ దేవుణ్ణి స్తుతిస్తున్నానండి. మరి మా నాన్నగారు మరి ఆ టార్చ్ లైట్ ఆ సమయంలో మరి మరల కాన్పు చేసేటప్పుడు కూడా ఆ డాక్టర్ గారికి మరి ఇదిగో మరి ఆ లైట్ కూడా లేదంట అక్కడ, బల్ల కూడా లేకపోతే నేల మీద కాన్పు చేశారంట. ఇదిగో లైటు అని చెప్పి టార్చ్ లైట్ ఇస్తే ఆ లైటు మరి అది కూడా అక్కడ ఆధారం అయిందంట. ఆ తర్వాత మరి నీళ్లు లేక కడగటానికి లేక ఎండిపోతూ ఉంటే మరి మా నాన్నగారు మరల బయటికి వెళ్ళి ఎవరో మరి ఒక రేకుల్లో కాఫీ కాస్తూ అమ్ముకుంటూ ఉంటే వాళ్ళని బతిమలాడుకొని ఒక చిన్న బకెట్ తోటి నీళ్లు తీసుకొని వస్తే వేడి నీళ్లు వాటితోటి ఎంతో మందిని కడిగారు అని అంటే అప్పుడు సమయంలో ఎంతమందో పుట్టున్నారు, వారికి నీళ్లు కూడా లేక వేడి నీళ్లు లేకపోతే కొంచెం నీళ్ళతోటి అట్లా గబా గబా కడిగి వేశారంటండి. ఆ తర్వాతగా మరి అక్కడ మా అమ్మగారికి ఇంకా పాలు పడకపోతే వెళ్ళి మరి ఎంతోమంది దగ్గర అంటే ఇద్దరు ముగ్గురు తల్లుల దగ్గర కూడా మరి త్రాగి వచ్చానంట. అయితే మా నాన్నమ్మ గారు ఎప్పుడు కూడా నువ్వు మా అమ్మాయి కాదు, నువ్వు మా అమ్మాయి కాదు, ఎందుకంటే మాకు తెలీదు ఆ చీకట్లో మరి ఏమైందో తెలియదు, నువ్వు మా పిల్లవో కాదో తెలియదు అని అంటూ ఉంటే నేను ఎప్పుడు కూడా మా నాన్నగారి పక్కన నుంచొని, నాన్న చూడు నా ముక్కు చూడు, ఇదిగో మా నాన్నగారిని చూడు అని చెప్పేసి, ఇదిగో ఆయన నేనే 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 మీ కూతుర్నే అని చెప్పి చిన్నప్పుడు మరి పోట్లాడుతూ చెప్పేదాన్ని అనమాట. అట్లాగనే మరి మనము మరి ఏ ఆ తండ్రి యొక్క ప్రేమ, ఆప్యాయత, ఆదరణ, మనకు ఆ శ్రమ కానీ బయటకు తెలియకుండా మనల్ని ఆ వాళ్ళ సమర్పణలో ఎంత మరి ఆ ప్రేమలో పెంచుతారండి, హత్తుకొని ముద్దాడుతారండి. పరితపిస్తున్న హృదయంలో అంటే ఇప్పుడు ఆ ప్రేమ కనుక లేకపోతే ఎంత తపిస్తూ ఉంటుందండి ఈ లోకంలో. మరి నేను కూడా ఆ సమయంలో అసలు ఆ రెండు వేల తొమ్మిదిలో నాన్నగారికి మరి ఆ ఫ్యూనరల్ అంటే అక్కడ ఇంటి దగ్గర మరి తెలిసిన తర్వాత వెళ్ళి అసలు ఎలా నాన్నని కదలకుండా ఎట్లా చూడాలి, అసలు అందులో చలనం లేదా, ఇప్పుడు దాకా పంచిన ప్రేమ ఇప్పుడు నిన్ననే కదా మాట్లాడాను నాన్నతోటి తండ్రితోటి, ఎందుకని మాట్లాడట్లేదు అన్నట్టుగా వేదనతోటి అసలు అక్కడ కుప్పకూలిపోయి మరి చాలా రోధించాను. అది మనస్సులో ఎన్ని సంవత్సరాలు అలా ఉండిపోయిందంటే పరితపించే హృదయం అన్నట్టు వెతుక్కో వెతుక్కొని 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 ఏడ్చేదాన్ని అనమాట. అటువంటి సమయంలో మరి దేవుడు పరిచయం, మరి తన కుమారుని పరిచయం చేసి, ఇదిగో నేనే, ఇదిగో నా ప్రేమంతా ఈయన, ఇదిగో మరి నీవు పోగొట్టుకున్న ప్రేమ అంతా కూడా ఇంకా కూడా డబుల్ అంటే రెట్టింపుగా నీకు ఇస్తాను అన్న ఆదరణ చూపించేటప్పటికీ మా నాన్నగారి మీదున్న ఆ అంటే అప్పటిదాకున్న ఆ శోకము, ఆ బాధ అంతా కూడా అలాగా మరి కొంచెం ఆదరణలోనికి వెళ్ళిపోయిందనమాట. అంటే అంత దుఃఖం, అంతటి శోకము అది అలాగా నెమ్మదించిందనమాట. సో మరి ఆ పరలోకపు తండ్రిని బట్టి నేను ఎంతగానో మరి మరి స్తుతించుకొనుచు మరి ఈ లోకంలోనికి తీసుకొని వచ్చి మరి నాకు ప్రాణమునకు మరి ఆ రోజు ఆ కాన్పుకు కానీ మరి ఆ తర్వాత కానీ ఎన్నో సమయాల్లో మరి నన్ను మరి ఆదరించిన తండ్రికి మరి ఎంతగానో ప్రభు నామాన వందనాలు మరి చెల్లించుకొనుచు అట్లాగనే మరి నానా నీ ఉనికి మరి ఇంకెవ్వరికీ కూడా అంటే ఎవ్వరి యందు మనము కనుక్కోలేం, ఇంకెవ్వరికీ కూడా నేను ఇవ్వలేనయ్యా, ఎందుకంటే అది మరి నీవే, నీవు మాత్రమే ఎప్పటికీ. కాబట్టి మరి నా ఈ ప్రేమంతా కూడా మరి ఆ పరలోకంలో ఉన్న మా త నా నాన్నగారికి చెల్లిస్తూ అట్లాగనే ఆ పరలోకములో ఉన్న మనందరికీ తండ్రికి కూడా మరి స్తుతి స్తోత్రములు చెల్లించుకొంచున్నానండి. మరి ప్రభు నామను మీ అందరికి కూడా మరి మరల కూడా మరి ఫాదర్స్ డే విషెస్ తెలియచేసుకొచ్చున్నానండి. మరి తండ్రిని తల్లిని గౌరవించుదాము. మరి ఎంతో వారు శ్రమపడిన ఆ దినములన్నిటినీ కూడా మనం ఇంకా మిక్కిలి మరి లవ్ అండ్ కేరింగ్ అంటే ప్రేమ ఆప్యాయతలో ఆదరణలో మనం మరల కూడా మరి సమర్పించుకునే వారిగా ఉండాలని కోరుకుంటున్నానండి. అట్లాగనే ఈ లోకంలో ఎంతోమంది వదిలివేసిన అంటే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వారిని కూడా మనము ప్రేమించుదాము. వారికి కూడా మనము మరి మన ప్రేమను పంచుదాము. ఎందుకంటే దేవుడు ఇదిగో అది యూనివర్సల్ లవ్ అంటే తండ్రి ప్రేమ యూనివర్సల్ లవ్ అంటే లోకం అంతటికి సంబంధించింది. కాబట్టి మనము ఆ మన తండ్రి ప్రేమను ఇతరులలో వెతుక్కోవచ్చు అనమాట. కాబట్టి మరి దేవుడు మరి ఇచ్చిన ఈ అవకాశాన్ని మరి సద్వినియోగం చేసుకుందాము. మరి ఎవరిని కూడా మనము మరి కనికరం లేకుండా, దయ లేకుండా ఒంటరిగా విడిచిపెట్టి మరి వారి ముందు నుంచి ఆకలితో ఉన్న వారిని, నిరాశ్రయులుగా ఉన్న వారిని మరి దాటిపోకుండా వారికి కూడా మన ప్రేమను పంచే వారిగా ఉండాలని మరి ఎంతగానో అభిలాష పడుతున్నానండి. మరి దేవుని నామాన మీకు మరలా వందనాలు తెలియజేసుకోవచ్చు. మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు మరి ప్రేమతో సెలవు తీసుకోవచ్చు. మీ Rajitha.